Welcome to Bhakthi Dharma Margam. మరో రెండు రోజుల్లో జనవరి ఫస్ట్ రాబోతుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫస్ట్ అంటే అందరూ ఉత్సాహంగా ఉల్లాసంగా welcome చెప్తూ ఉంటారు. అయితే రెండు వేల ఇరవై మూడుకు బాయ్ చెప్పి రెండు వేల ఇరవై నాలుగు చాలా సంతోషంగా అందరూ మనసుల్లో ఉత్సాహం నింపుకొని ఉంటారు. అయితే ఈ కొత్త సంవత్సరం కూడా తమ జీవితాల్లో సంతోషం, ఆనందం, లక్ష్మీమయం కావాలని చాలామంది కోరుకుంటూ ఉంటారు. ఈ కొత్త సంవత్సరంలో చాలామందికి కలిసి రావాలని ఎన్నెన్నో పూజలు చేస్తూ ఉంటారు. అయితే రెండు వేల ఇరవై మూడుకు బాయ్ చెప్పి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫస్ట్కు welcome చెప్పాలని ప్రతి ఒక్కరూ ఆనందంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు ఈ ఒక్క రంగు చీర కట్టుకొని మీరు ఆ లక్ష్మీదేవికి పూజలు చేస్తే ఈ రోజు నుండి మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అలాగే మీ భర్త అలాగే మీరు ఈ రంగు చీర కట్టుకుంటే సంవత్సరం మొత్తం మీ భర్తకు అపారమైన ఐశ్వర్యం కలుగుతుంది. అందుకే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి కోసం అందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. ఆ సమయం మరీ ఎక్కువ రోజులు లేదు, తొందరలోనే రానే వచ్చింది. అయితే ఈసారి జనవరి ఒకటి సోమవారం రోజు వచ్చింది. సోమవారం రోజు జనవరి ఒకటి రావడం చాలా విశేషమైన రోజు. జనవరి ఫస్ట్ సోమవారం పంచమి తిథితో కలిసి వచ్చింది కాబట్టి ఈ సంవత్సరంలో అందరికీ ఆర్థిక పరంగా కష్టాలు ఉంటాయని, ఎక్కువ అప్పులు అవుతాయని జ్యోతిషులు చెప్తున్నారు. సమస్యలు అంటే మీరు చేసే వ్యాపారంలో అప్పులు కావచ్చు, లేదా ఏదైనా ఖర్చు కోసం మీరు అప్పు చేయవచ్చు, ఇంట్లో ఆర్థికంగా ఖర్చు ఎక్కువ అవ్వచ్చు. ఇలా మీరు డబ్బు పరంగా సమస్యలు వస్తాయని, మన జీవితంలో డబ్బు ఒకటే ముఖ్యం కాదని, మనం జీవించటానికి ముఖ్యంగా కావాల్సింది డబ్బు అంటే ఎవరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో డబ్బు లేనిదే ఏ పని కాదు. అలాగే డబ్బు కోసం సొంత వాళ్ళే పరాయి వారిలా మారుతున్నారు, ఒక శత్రువులా చూస్తున్నారు. మరి డబ్బుకు సంబంధించిన సమస్యలు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రాకుండా ఉండాలంటే, మీ భర్తకి అపారమైన ఐశ్వర్యం కలగాలంటే మీరు ఈ రంగు చీర కట్టుకొని ఈరోజు పూజ చేస్తే సంవత్సరం మొత్తం మీకు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. మీ భర్తకి అపారమైన ఐశ్వర్యం కలుగుతుంది. ఈ రంగు దుస్తులు ధరించటం వల్ల మీకు లక్ష్మీ యోగం కలుగుతుంది, భర్తకి అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది. అందుకే జనవరి ఫస్ట్ మీరు పూజ చేసే రోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే చాలు అని పండితులు చెబుతున్నారు. మరి జనవరి ఫస్ట్ ఏ రంగు చీర కట్టుకోవాలో ఈ వీడియోలో పూర్తి వివరాలతో తెలుసుకుందాం.
మరి ఒక చిన్న కథ ద్వారా కూడా చీర కథ తెలుసుకుందాం. ఒకసారి ఒక మహిమగల స్వాముల వారు శ్రీ త్రిపురాసుందరి చంద్రమౌళేశ్వర స్వామి పూజ చేస్తూ ఉన్నారు. అక్కడికి వేలాది మంది భక్తులు వచ్చారు. కనురెప్ప కొట్టడం కూడా మరిచి ఆ పూజను అత్యంత భక్తి శ్రద్ధలతో చూస్తూ ఉన్నారు. ఆ పూజలో ఉన్న త్రిపుర సుందరి అమ్మవారి పట్టుచీర అక్కడికి వచ్చిన వారి దృష్టి ఆకర్షిస్తూ ఉన్నది. అయితే అక్కడే ఒక మూలన కూర్చొని ఒక బిడ్డతో సహా ఒక తల్లి స్వామివారు చేస్తున్న పూజను భక్తి శ్రద్ధలతో తిలకిస్తూ ఉన్నది. అయితే తల్లి ఒడిలో ఉన్న ఆ చిన్నపిల్ల అమ్మవారికి అలంకరించిన ఆ పట్టు చీరను అదే పనిగా చూస్తూ ఉన్నది. చూసినంతనే ఊరుకోకుండా ఆ చీర కావాలని అమాయకంగా తల్లిని వేధించసాగింది. అయినా తల్లి ఆ బిడ్డని మందలించింది, బుద్ధి చెప్పింది. ఎన్ని చెప్పినా ఆ బిడ్డ ఆ చీర కావాలని మారం చేస్తూనే ఉంది. నువ్వు ఇలా చీర అడిగితే అమ్మవారికి కోపం వస్తుందని, అమ్మవారి చీర ఇలా చిన్నపిల్లలు అడగకూడదని, మంచి పిల్లలు ఎవరు ఇలా చీరలు అడగరని ఎంతో బుద్ధి చెప్పింది. కానీ ఆ చిన్నపిల్ల తల్లి మాట ఏమాత్రం వినలేదు. ఆ పిల్ల తల్లిని వేధించసాగింది. తల్లి ఎంత బుద్ధి చెప్పినా కానీ మాట వినలేదు. అంతటితో తల్లి చాలా కోపంగా గట్టిగా, నువ్వు ఇలాగే మారం చేస్తూ ఉంటే నేను ఇక్కడే నిన్ను వదిలేసి వెళ్తానని గట్టిగా బుద్ధి చెప్పింది. తల్లి మాటలకి ఆ బిడ్డ కళ్ళ నిండా నీళ్లతో అమాయకంగా అలాగే అమ్మ వైపు చూస్తూ ఉండసాగింది. అది చూసిన తల్లి ఒక్కసారిగా బిడ్డను చూసి గుండెలకు హత్తుకొని కళ్ళ నిండా నీళ్లు ఉంటే తుడిచి రెండు చేతులు నమస్కార ముద్రలో పెట్టి అమ్మవారి శ్లోకాలు చదివిస్తూ ఉంది బిడ్డతో తల్లి. ధ్యానంలో అమ్మవారి శ్లోకాలను చేస్తూ అలాగే ఉన్నారు. అంతలో పూజ పూర్తయింది. స్వామివారు అందరి భక్తులకు తీర్థం ఇస్తున్నారు. క్యూ లైన్లో ఉన్న ప్రతి ఒక్కరికి తీర్థం ఇస్తూ ఉన్నారు స్వామివారు. ఆ తల్లి బిడ్డ ఇద్దరు తీర్థం పుచ్చుకోవటానికి క్యూ లైన్లోకి వస్తారు. కానీ స్వామివారు హఠాత్తుగా తీర్థం ఇవ్వడం ఆపేస్తారు. ఎందుకని అలా ఆపారో ఎవరికీ అర్థం కాలేదు. అక్కడి నుండి స్వామివారు లేచి గర్భగుడిలోకి వెళ్ళి అందరూ చూస్తుండగా అమ్మవారికి అలంకరించిన ఆ చీర తెచ్చి ఆ పిల్లకి ఇస్తాడు. అప్పటి నుండి తీర్థం ఇవ్వడం కూడా ప్రారంభిస్తాడు. ఇదంతా చూస్తున్న తల్లి ఆశ్చర్యపోయింది. ఎక్కడో ఒక మూలాన కూర్చొని పూజ చేస్తూ బిడ్డ చేసిన మారాన్ని ఈ స్వామివారి ఎలా ఆలకించాడా అని. అంతలో స్వామివారు ఇలా అన్నాడు, తల్లి, చిన్నపిల్లలు ఎప్పుడూ అమ్మవారి స్వరూపులే. ఎందుకంటే నువ్వు కన్న తల్లివి మాత్రమే. చిన్నపిల్లలు ప్రతి ఒక్కరూ ఆ దైవ స్వరూపంగా భావిస్తారు. వారికి ఏది అడగాలో ఏది అడగకూడదో తెలియదు. పిల్లలను ఎప్పుడు కోప్పడవద్దు, సాక్షాత్ అమ్మవారి చేతనే వాళ్ళు ఆ మాటలు అంటారు అని ఆ స్వామివారు చెప్పిన వెంటనే ఆ తల్లి బిడ్డలిద్దరూ పాదాల చెంత పడి నమస్కరించి అక్కడి నుంచి వెళ్తారు. వెంటనే స్వామివారు ఇలా చెప్తాడు, అమ్మవారి చీర తీసుకోవడానికి సాక్షాత్ త్రిపుర సుందరి దేవే వచ్చింది. ఆవిడ చీర ఆవిడకి అందించడానికి నేనెవరిని, నిమిత్త మాత్రున్నే. ఆవిడ చీర ఆవిడకి ఇవ్వడానికి నేనెవరిని అని అంటాడు. అందరూ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. మరి వీడియోలోకి వస్తే జనవరి ఒకటిన ఈ రంగు చీర ధరిస్తే సంవత్సరమంతా సంతోషంగా ఉంటారు. జనవరి ఒకటి సంతోషంగా జరుపుకుంటే ఆ సంవత్సరం మొత్తం సంతోషంగా ఉంటారని ప్రతి ఒక్కరి నమ్మకం. జనవరి ఒకటిన కొత్త దుస్తులు ధరిస్తే చాలా మంచిది. మరి ఆడవారు ఈరోజు రెడ్ కలర్ కానీ, ఆరెంజ్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ చీరలు ధరిస్తే సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకి అపారమైన ఐశ్వర్యం కలుగుతుంది. రాజయోగం పడుతుందని పండితులు చెబుతున్నారు. చీర ఒకటే అని కాదు, ఈ కలర్ డ్రెస్సులు కానీ ఎవరైనా ఈ కలర్ దుస్తులు ధరిస్తే సంవత్సరం అంతా వాళ్ళకి కలిసి వస్తుంది. కనుక ఆడవారు జనవరి ఒకటిన రెడ్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ, ఆరెంజ్ కలర్ కానీ చీరలు కానీ డ్రెస్సులు కానీ ధరిస్తే మంచి జరుగుతుంది. భర్తకి ఆయుస్సు పెరుగుతుంది. సంవత్సరం అంతా కూడా సుమంగళి యోగం కలిసి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో జనవరి ఒకటో రోజు బ్లాక్, గ్రే ఇలా వైట్ కలర్లు ధరించకూడదు. కాదని ధరిస్తే అష్ట కష్టాలు వస్తాయి. జనవరి ఒకటిన ఈ రంగు గాజులు వేసుకుంటే మీకు మంచి జరుగుతుంది. ఎరుపు, ఆకుపచ్చ, ఆరెంజ్ కలర్లు వేసుకుంటే మీకు మంచి జరుగుతుంది. జనవరి ఒకటిన ప్రతి ఒక్కరూ కొత్త బట్టలు వేసుకునేలాగా ప్రయత్నించండి. ఇక ఈ రంగు దుస్తులు పిల్లలు, పెద్దలు, మగవారు, ఆడవారు అందరూ ధరించి మంచి ఫలితాలు పొందండి. మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ ప్రెస్ చేయండి.